మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని ఓ లాడ్జిలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు డబ్బులు పంచుతున్నారన్న సమాచారంతో ఎఫ్ఎస్టీ అధికారులు, పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో 200 చీరలు, 200 పంజాబీ డ్రెస్ మెటీరియల్స్, 200 తెల్లని క్లాత్ మెటీరియల్ స్వాధీనం చేసుకున్నారు. ఎన్నికల తనిఖీ బృందం ఇచ్చిన ఫిర్యాదు మేరకు రామాయంపేట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పలకరండి. అవి ఇంప్లిమెంట్ అయిపోతాయి కదా, నెక్స్ట్ ఇది నోటిఫికేషన్ ఇచ్చేస్తే అయిపోతుంది. ఇవన్నీ కొత్తగా వస్తాయి ఇవన్నీ.
188 కంపల్సరీ పెట్టాలి. 188, 170, 171 capital B, 170 రెండు ఉండాలి.